నమస్కారం సార్, నా పేరు nagaraju పిడమర్తి, తెలంగాణ ఉద్యమకారిని. తెలంగాణ ఉద్యమంలో రైలు రూపంలో ట్రైన్కి ఎదురెళ్ళి
పర్లేదు, అది పెట్టండి, పెట్టండి, తీసేసుకున్నాం.
రెండు కాళ్ళు చేయి పోగొట్టుకొని జీవోత్సవం వల్ల మంచానికి పరిమితమయ్యాను. అప్పుడున్న గత పాలకులు కేటీఆర్ గారు అయితేంది, కేసీఆర్ గారు అయితే అందరినీ కలవడం జరిగింది, అందరూ హామీలు ఇవ్వడం జరిగింది. హరీష్ రావు గారు హుజూర్ నగర్లో భారీ బహిరంగ సభ పెట్టి కూడా అన్ని వేల మంది ముందు కూడా అన్ని రకాలుగా ఆదుకుంటాం nagaraju అని కేసీఆర్ గారు చెప్పారని అన్ని వేల మంది ముందు చెప్పినారు. ఆ తర్వాత సీఎం కేసీఆర్ గారిని స్వయాన నేను ప్రగతి భవన్లో కలవడం జరిగింది. nagaraju, నువ్వు ఒక రోజు ఇక్కడే ఏసీపీ గారి దగ్గర ఉండు, నేను రేపు వచ్చి జాబ్ ఇస్తా అని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి 24 రోజుల వరకు ఇక్కడే ఉన్న అపాయింట్మెంట్ దొరకలేదని ఏసీపీ పంజాగుట్ట ఏసీపీ గారు చెప్పడం జరిగింది. అలాగే 24 డేస్ ఇక్కడే ఉన్నాను, ఇక్కడ ఉన్నా కూడా అపాయింట్మెంట్ దొరకలేదు. ఆ తర్వాత పోలీసులే పంజాగుట్ట ఏసీపీ గారే నా ఒక 4-5 రోజుల తర్వాత సీఎం గారు అపాయింట్మెంట్ దొరకగానే నేనే మీ కారు పంపించి పిలిపించి అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్ సీఎం సార్ని కలుద్దామని చెప్పడం జరిగింది. అయితే అది ఏం జరగలేదు. ఆ తర్వాత కేటీఆర్ గారిని సచివాలయంలో డి బ్లాక్ ముందు కలిశాను. ఆయన అప్పటికప్పుడు గవర్నమెంట్ జాబ్ ఇస్తా, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, ఆర్థికంగా ఆదుకుంటాం, గవర్నమెంట్ జాబ్ ఇస్తామని చెప్పినారు. అంత పెద్ద హోదాలో ఉన్న IT మినిస్టర్గా ఉన్నారు ఆయన. ఆయన చెప్పిన మాటకి తలొగ్గి మేము కూడా ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారికి పంపిస్తా జీవో అని చెప్పారు. ఆ తర్వాత కలెక్టర్ గారిని అక్కడ అడిగితే నలుగురు కలెక్టర్లు మారారు నల్గొండలో. నలుగురు మారినా కూడా వాళ్ళు చెప్పేది ఒకే ఒకటి చెప్తున్నారు, చనిపోయిన అమరులైన వాళ్ళ కుటుంబాలకి ఇవ్వడానికి జీవో ఉండింది, నువ్వు నల్గొండలో ఇలా నువ్వు ఒక్కడే ఉన్నావు, మరి నీకు ఇవ్వడానికి మా దగ్గర ఏ రైట్స్ లేవు, డైరెక్ట్ మీరు సీఎం గారినే కలవాలి, వాళ్ళని కలిస్తేనే అవుతుంది అని నలుగురు కలెక్టర్లు కూడా అలాగే చెప్తున్నారు. కానీ ఇంతవరకు నాకు ఏ విధంగా గవర్నమెంట్ జాబ్ గురించి నేను తిరుగుతున్నా, నా కుటుంబం అయితే ఈ గత ప్రభుత్వం హామీలకు మాత్రమే పరిమితమైంది. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, అమరుల కుటుంబాలని ఆదుకుంటాం అని చెప్పడం. అయితే ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఇంతకుముందు ఇచ్చిన హామీలు గత పాలకులు ఇచ్చారు. నాకు ప్రభుత్వ ఉద్యోగంతో పాటు అమరుల కుటుంబాలకి గౌరవ వేతనం ఇస్తా అని చెప్పినారు. నా కుటుంబానికి కూడా అవన్నీ అమలు చేయాలని నేను సీఎం రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం తిరుగుతూనే ఉన్నా. మీ ఛానల్ ద్వారా నేను తెలియజేసుకునేది ఒకటే, సీఎం రేవంత్ రెడ్డి గారు మా వైపు చూడండి, ఒకసారి మా దీనస్థితి చూడండి, అమరుల కుటుంబాలు ఎలా బజార్న పడ్డాయో చూడండి, మమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని గత పాలకులు చెప్పినారు. మీరు కూడా మా అమరుల కుటుంబాలను ఆదుకుంటాం ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పినారు. నాకు గవర్నమెంట్ జాబు ఇవ్వాలని మరియు మా అమరుల కుటుంబాలకి ఇస్తా అన్న గౌరవ వేతనం ఇస్తా అని చెప్పినారు 24,000 నెలకి. అది కూడా మా కుటుంబాలకి ఇవ్వాలని, డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను సీఎం గారిని మీడియా ముఖంగా.
మమ్మల్ని ఆదుకోండి. అమరుల ఆకాంక్షలు తీరలేదని, అమరుల ఆకాంక్షలు తీరలేదని ఇంత స్పష్టంగా అర్థమవుతుంది. మీరు అమరులని ఎలాగైనా ఈ ప్రభుత్వంలోనైనా అమరులను ఆదుకోవాలని కోరుకుంటూ నా గవర్నమెంట్ జాబ్ నిమిత్తం, ఆ గౌరవ వేతనం నిమిత్తం మీ అపాయింట్మెంట్ కోసం తిరుగుతున్నా. మమ్మల్ని మీరు పెద్ద మనసుతో మమ్మల్ని ఆదుకోవాలని, గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ. నార్మల్ పెన్షన్ వస్తుందన్న, వికలాంగుల పెన్షన్ అయితే వస్తుంది, వికలాంగుల పెన్షన్ ఒకటే వస్తుంది.
కానీ అమరవీరులకు సంబంధించి ఎటువంటి పథకాలు మీకు?
అమరవీరులకు సంబంధించి నాకు ఏం గవర్నమెంట్ జాబ్ అయితే ఇస్తా అని చెప్పినారు, ఇంకా డబల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పినారు. ఇవన్నీ వాళ్ళు గత పాలకులు ఉన్నప్పుడే ఇచ్చినారు, అవి అయితే ఏం జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకునేది నాకు ఇచ్చిన హామీలన్నీ, గత పాలకులు ఇచ్చిన హామీలన్నీ మీరు తీర్చాలని కోరుకుంటున్నాను.
సో అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఏదైనా మినిస్టర్ని కానివ్వండి, సీఎం కానివ్వండి, ఏమైనా కలవడం జరిగిందా మీరు?
మినిస్టర్ గారిని కలవాలన్నా కలవడానికి తీరలేదన్నా. ప్రజాభవన్కి అయితే నేను 2 సార్లు వచ్చిన ప్రజా దర్బార్కి, ఇది రెండోసారి. బట్ సీఎం రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్ కలవాలనుకున్నా, బట్ అది సాధ్యం కాలేదు.
సరే, మీరు ఇప్పుడు వచ్చారు, ఇంత కష్టపడుతూ వచ్చారు, ఇక్కడ ప్రజాభవన్కి వచ్చారు, లోపల మినిస్టర్ గారిని కలవడం జరిగిందా? మంత్రిని ఎవరైనా కలిసారు?
లేదన్న, ఎవరు జరగలేదు, ఎవరు కలవలేదన్న. ఇక్కడ వికలాంగుల దగ్గర కూర్చోబెట్టినారు, ఇక్కడనే ఉన్నాం, ఇక్కడ ఎవరు రాలేదు. నేను వెళ్ళే పరిస్థితి లేదు నాకు.
అంటే ఓవరాల్ ఇక్కడ కూడా మీకు న్యాయం జరగట్లేదు.
ఇక్కడ కూడా
అంటే మీరు వచ్చి లైన్లో నిలబడుతున్నా కూడా మిమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు.
అంటే ఇక్కడ ఎవరు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మినిస్టర్లు ఎవరు రావట్లేదు అన్న. వికలాంగుల దగ్గర ఇక్కడ ప్రత్యేకంగా ఒకటి పెట్టినారు, అక్కడికి ఎవరు రావట్లేదు. సీఎం గారికి నేను కోరుకునేది ఒకటే, మమ్మల్ని, మా కుటుంబాలని, అమరుల కుటుంబాలని కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
సో దీనికి సంబంధించి మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు అంటే అమరవీరులు మీకు తెలిసి మీ సర్కిల్లో కానివ్వండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో, అంటే మీరు ఉద్యమంలో ఉన్నారు అప్పుడు ట్రైల్ కిందకి.
అన్న నేను ఒక్కటైతే చెప్పగలనన్నా, అప్పుడు ఇది మీరు నమ్ముతారో నమ్మరో, నిజం ఏదనుకుంటారో తెలియదు. అప్పుడు ఎలా చనిపోయినా 1600 మంది అని చెప్పి అమరుల పేరును వాడుకోనే కదా ఈ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చినాక ఆ ఇన్సిడెంట్ ఎట్లనైనా జరగని అమరులదని మీరే చెప్పినారు, మీరే చేసినారు. అమరుల కుటుంబాలందరినీ ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే అండి, మీ ఏదైతే చెప్పారో అవన్నీ అమలు కావాలని చెప్పి కోరుకుందాం. ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, అంటే అమరవీరుల గురించి మాట్లాడుతున్నారు, అంటే మొత్తానికి కొట్టే కూడా అమరవీరుల గురించి మాట్లాడుతున్నారు. బట్ ప్రత్యేకంగా మీకు చూస్తే అర్థమవుతుంది, ఎందుకంటే ఇటువంటి పొజిషన్లో కూడా మీరు వచ్చి పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. మీకు జరగాలి, న్యాయం జరగాలని చెప్పేసి మీ లాంటి వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ముందుకు రావాలి. సో వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుందాం. ఎందుకంటే చాలా దీనాతి స్థితిలో ఉన్నారు మీరు, ఎటువంటి పని కూడా చేసుకోలేరు. మనిషికి రెండు కాళ్ళు రెండు చేతులున్నా కూడా చేసుకోవడానికి చాలా బద్ధకంగా ఉంది. కానీ మీరు ఇలాంటి పొజిషన్లో కూడా ఇక్కడికి రావడం, ఒక్కరుగా ఇక్కడికి వచ్చి పోరాటం కూడా చాలా ఇదిగా అనిపిస్తుంది. చూడాలి, ప్రభుత్వం దీన్ని గుర్తించాలని చెప్పేసి కోరుకుందాం. ధన్యవాదాలు.
న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తామన్నా, ఎందుకంటే ఉద్యమంలో తిరిగిన వాళ్ళం, ప్రాణాలు కూడా లెక్క చేయకోకుండా మనం పోయినా పర్లేదు, నీళ్లు నిధులు నియామకాలని ఒకటి పెట్టుకున్నాం, అది ఇంతవరకు అమలు కాలేదు తెలంగాణలో. ఆ నిరుద్యోగం ఇంతవరకు నిరుద్యోగానికి సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి ఎలాంటి ప్రకటన రాలేదు, ఏం చేయలేదు ఈ 10 సంవత్సరాల్లో. ఇప్పటికైనా మా అమరులను ఆదుకోవాలి, నిరుద్యోగం అనేది తగ్గించడానికి మా అన్నలు అక్క చెల్లెలకి జాబ్స్ కల్పించాలని కోరుకుంటున్నాను.
చదువుకున్నారండి ఏమన్నా మీరు? ఎంతవరకు ఏం చదువుకున్నారు?
చదువుకున్నాను, నాది డిగ్రీ అన్న,
డిగ్రీ అయిపోయింది. అంటే డిగ్రీలో ఉన్నప్పుడు జరిగిందా ఇన్సిడెంట్ లేకుంటే?
డిగ్రీలు ఉన్నప్పుడు అన్న జేఏసీ లీడర్గా చేసిన, హుజూర్నగర్ కాలేజ్ లీడర్గా అప్పుడు.
ఓకే. సో మీ జేఏసీ వాళ్ళు ఏమైనా పట్టించుకుంటున్నారా ఇట్లాంటి వాళ్ళకి ఏమైనా సపరేట్?
కోదండ రామ్ గారికి కూడా తెలుసండి, ఆయన దగ్గర లిస్ట్
ఎందుకంటే మీ ఇన్ని మీడియా వాటిలలో, ఇన్ని ఛానల్స్లో, ఇన్ని పేపర్స్లో వచ్చిన తర్వాత మీరు నార్మల్ పర్సన్ అయితే కాదు. ఎందుకంటే మీ పర్సన్తో సహా మీకు పెద్ద పెద్ద హెడ్డింగ్స్లో పడుతున్నాయి మీ నేమ్ అనేది.
సార్, అది మన కోదండ రామ్ గారికి కూడా తెలుసు, ఆయన దగ్గర కూడా లిస్ట్ ఉంది, ఆయన కూడా పెడతా అని చెప్పినారు. మరి అది ఎప్పుడు పెడతారో ఏం చేస్తారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలియదు. సీఎం గారిని అయితే కోరుకునేది ఒకటే, మా అమరులను ఆదుకోవాలి, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, నిరుద్యోగ మన అమరుల కుటుంబాలకి గౌరవ వేతనం ఇస్తున్నారు, అది కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే.
జై తెలంగాణ.